సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు చూద్దాం కామారెడ్డిలో చంద్రశేఖరరావు బణకేష్ కోటీరు ప్రజలు కాబట్టి ఇవాళ సొమ్ములతో ఎన్నికల్లో గెలుస్తామనే విధానాన్ని మర్చిపోండి ప్రజలల్ల శ్రమం ఉంటే ప్రజలతో ఉంటే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుంది రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్లు ప్రజలల్లో ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా అన్నాడు కేసీఆర్ గారు నేను కొడితే గట్టి కొడతా అని అన్న చెప్పిన అయ్యా ఏందయ్యా కొట్టనికన్నా ఫుల్లా హాఫ్ ఆ గట్టి కొట్టడానికి అని అడిగిన చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వంగబెట్టి కొట్టు ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు అటు చేసే ఎవ్వరాలు చూడు నీ బిడ్డను రెండు చప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈడ నిన్ను ఓడిచ్చిందే కదా ఆడ వాళ్ళు కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరి నీ అల్లుని పట్టుకున్నావు నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సడ్డకుని కొడుకుని కొట్టు గట్టి కాదు కట్ట తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా వంగపెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన చంద్రశేఖరరావు ఆయనకు చెప్తున్నా ఇక ఆయన ఊరిస్తున్నాడు ఇక నేను వస్తున్నా బయటకి నేను వస్తున్నా అని అయ్యా నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు కుర్చీలో ఉన్నప్పుడే మా యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను బండకేసి కొట్టారు మళ్ళీ వచ్చేదే ఉంది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ పార్టీగా అధ్యక్షుడికి ఉన్నప్పుడే మా యువజన కాంగ్రెస్ పిల్లలు నిన్ను బండకేసి కొట్టి ఓడగొట్టి ఇంట్లో ఊసబెట్టిర్రు ఇవాళ కేటీఆర్ గారు ఊర్ల మీద తిరుగుతున్నాడు కొత్త బిచ్చగాని పొద్దుగుతారు అని పదేళ్ళు అధికారంలో ఉన్నాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను ఇయలే ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇయలే దళితులకు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే ఇట్లా చెప్పుకుంటామంటే వంద హామీలు ఉన్నాయి పదేళ్ళు అమలు చేయలేదు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చండి పది నెలలు కూడా కాలేదు అప్పుడే బిచ్చగాని తీరుగా గంగిరేద్దు తిరగా సంక్రాంతి పట పూట గంగిరేద్దు వచ్చినట్టు ఊరు ఊరు తిరుగుతున్నాడు ఈ ప్రభుత్వం ఏం చేయలేదు ఈ ప్రభుత్వం ఐదేళ్ళ కోసం ఎన్నికైంది మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది మొదటి సంవత్సరంలోనే ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసింది నువ్వు ఎక్కొడిపోయిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను వచ్చినాక రైతు బంధు మొదటి విడత వేసిన ఇవాళ పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా రెండో విడత లేసిన ఆడబిడ్డలకు బస్సు ఉచిత ప్రయాణం అన్నం ప్రతి నెల నాలుగు వందల కోట్లు దాదాపుగా ఈ సంవత్సరంలో నాలుగు వేల కోట్ల ఆర్టీసీ కార్పొరేషన్ కు చెల్లించి నూట ఇరవై కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసిన ఇస్తాన్న ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినాం ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు ఇచ్చినాం ఇవాళ పేదవాడికి ప్రతి ఒక్కడికి రేషన్ కార్డు ఇస్తున్నాం పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం ఇవాళ ప్రతి సంక్షేమ పథకాన్ని ఇవాళ అమలు చేస్తున్నాం ఇదే కాదు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తెల్లధరలు పాలించినప్పుడు కులగణన జరిగింది దాదాపుగా తొంభై ఐదేళ్ల నుంచి స్వతంత్రం వచ్చినాక నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి అయినా బీసీ కులగణన జరగలేదు ఇవాళ నా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన ప్రభుత్వం ఈ దేశంలోని ఏకైక ప్రభుత్వం లెక్కలు తేల్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ ముప్పై ఐదేళ్ల నుంచి కొట్లాడినరు చాలా మంది పిల్లలు చచ్చిపోయినరు సుప్రీంకోర్టు వరకు పోయింది పార్లమెంట్ వరకు పోయింది మోడీ గారు కృష్ణ మాదిగను నాలుగు సార్లు కౌగిలించుకున్నాడు కానీ అది ధృతరాష్ట్ర కౌగిలిగానే మిగిలింది నరప మాదిగా ఉపకులాల వర్గీకరణ చేయలే కానీ మీ ప్రభుత్వం ప్రజా పాలనలో మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ అమలు చేసి దేశంలోనే మొదటి రాష్ట్రంగా నిలబడి దేశంలో దశాబ్దాల కొద్దీ వాయిదా పడుతున్న సమస్యకు పరిష్కారం చూపించిన మొదటి సంవత్సరంలోనే ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉంది అందుకే మిత్రులారా ఎవరెన్ని చెప్పినా వాళ్ళు ఏదో వాట్సాప్ యూనివర్సిటీ మోడీ పెడితే సోషల్ మీడియా యూనివర్సిటీ వీడియో కూడా పెట్టి అక్రమంగా సంపాదించింది కొల్ల కొట్టింది వాటిని పెట్టి అబద్దాలు ప్రచారం చేయాలనుకుంటున్నారు ఛానల్స్ ఉన్నప్పుడే మీరు ఏం చేయలేదు పేపర్లు పెట్టుకున్నారు టీ న్యూస్ పెట్టుకున్నారు నమస్తే తెలంగాణను గుమస్త తెలంగాణ పెట్టుకున్నారు ఏమైందా ఇవాళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తే ఏమవుతుంది ఇవాళ మీరు అందరూ అనుకుంటే ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలను పేద ప్రజలకు వివరిస్తే ఒక్కసారి కాదు మళ్ళొక్కసారి కాదు నాలుగు సార్లు మన ప్రభుత్వం ఉంటుంది ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యే అవకాశం ఉంది అందుకే మిత్రులారా ఈరోజు బాధ్యత చేపట్టిన ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ మిత్రుడికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీతో పాటు నేను సిద్ధం అవసరం అనుకుంటే మోడీ మీద యుద్ధం ప్రకటిద్దాం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రావాల్సిన మంజూరీలు రాలేదు మన మెట్రో రైలును ఎక్కడ పెట్టిండో మన రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడ పోయింది ఇవాళ మూసి రివర్ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి నిధులు ఇస్తలేడు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి ఇవాళ మీరు మంత్రులే బుగ్గకారుల తిరుగుడు కాదు తెలంగాణకి ఏం తెచ్చిండ్రో చెప్పును కేంద్రం నుంచి ప్రచారం చేయడానికి వస్తారంటో తెలంగాణకి ఏదో ఇచ్చిందని ఏమి ఇచ్చిందే బీహార్కి ఇచ్చారు గుజరాత్కి ఇచ్చారు ఇతర రాష్ట్రాలకు ఇచ్చారు తప్ప తెలంగాణ పైసకు చెల్లి గవ్వగూడి ఇయ్యాలి ఇవాళ ఒక్క రూపాయి కేంద్రానికి మనం పన్ను కడితే నలభై రెండు పైసలు మనకు వస్తున్నాయి బీహార్ ఒక్క రూపాయి పన్ను కడితే ఏడు రూపాయలు తీసుకుపోతున్నాం ఉత్తరప్రదేశ్ ఒక్క రూపాయి కడితే మూడు రూపాయలు తీసుకపోతున్నాం మరి తెలంగాణ ఏం పాపం చేసిందో ఒక్క రూపాయి కడితే నలభై రెండు పైసలు ఇస్తున్నావు అంటే యాభై ఎనిమిది పైసలు నువ్వే మా సొమ్ము దొబ్బుతున్నావు మోడీ గారు అందుకే కిషన్ రెడ్డి బండి సంజయ్ అనుకుంటున్నారు ఏ దానికైనా కొంత సమయం ఉండాలని సంవేనం పాటిస్తున్నాం తొందరలోనే కార్యాచరణ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని మెట్రో రైలు మేము కట్టుకుంటాం మాకు అనుమతి ఇవ్వండి అంటే దేశంలోనే ఒకనాడు రెండో స్థానంలో ఉండే ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఇవాళ పదో స్థానానికి వదిలిపోయింది పది నెలలైంది ప్రధానమంత్రి దగ్గర ఉండి మెట్రో రైలుకు అనుమతి ఇవ్వకుండా ఆపిపెట్టండి రీజనల్ రింగ్ రోడ్ సగం ఇచ్చి సగం ఇయకుంటే దాసి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి ఈ అన్ని సమస్యల మీద కార్యాచరణ తీసుకుంటాం తొందరలోనే ఈరోజు బాధ్యత తీసుకున్న వాళ్ళతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తా ప్రజా సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద చేసే పోరాటంలో మీరు ముందు బాగాన ఉండాలి మీరందరూ కూడా భవిష్యత్తులో రాణించాలి భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి మీరంతా నాయకులుగా ఎదగాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా ధన్యవాదాలు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి